लाल किले गेट और अंदर
హలో! హాయ్! అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మేము ఎర్రకోట లోపలికి వెళ్తున్నాం. ఎర్రకోట లోపల ఏమేమి ఉంటాయో మీరు చూడండి. సో మనం ఇంకా టికెట్ తీసుకొని వెళ్తున్నామండి. అది మనకు కనిపిస్తుంది కదా, బులంద్ దర్వాజా, అదే ఎర్రకోట స్టార్టింగ్.
पहले मैं लाल किले की गेट दिखलाऊंगी आपको, उसके बाद अंदर का पूरा व्यू गेट देखिए कितना बड़ा गेट है यार।
సో ఇంకా మనం దగ్గరకు వచ్చేసాము. సో ఇది చూస్తున్నారు కదా, హైట్గా ఉంది, అది బులంద్ దర్వాజా. సో ఇంకా మనం లోపలికి వెళ్ళి చూపిస్తాను.
और ये भी देखिए, फिरंगी फिरंगी देख सकते
ఇవి చూడండి, ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు. ఇవి ఆ రోజుల్లో యుద్ధం ప్రకటించినప్పుడు మన బాహుబలి మూవీలో ఉపయోగిస్తారు కదా, I mean బాంబులు యూజ్ చేయడానికి.
उस जमानों में यूज करने की फिरंगी है।
సో అది. సో ఇక్కడ అందరూ దీని మీద ఫొటోస్ దిగుతున్నారు. ఇది చూడండి, ఎర్రకోట లోపలికి ఎవరు దాడి చేయకుండా ఎలా కట్టారు అసలు. ఇంకా మేము ఉన్నది కూడా వంతెన లాంటిది. ఎవరైనా దాడి చేసినా కూడా ఈ వంతెన తీసేస్తే సో ఎవరు లోపలికి రాలేరు. ముందు ఈ దర్వాజా చూడండి, అసలు ఎలా కట్టారో, కడ్డీలు జైల్లో కడ్డీల్లాగా ఎంత హైట్గా ఉందో కదా. ఎవరు లోపలికి అసలు ఎంట్రన్స్ చేయలేరు. ఇలా రెండు దర్వాజాలు ఉన్నాయి. ఇది స్టార్టింగ్ దర్వాజా అండ్ మనం లోపలికి వెళ్తే ఇంకోటి ఉండిద్ది. రెండు వైపులా కూడా భటులు నుంచోడానికి చూడండి ఎలా కట్టారు. ఇంకా మనం లోపలికి వెళ్ళిపోదాం. సో మీరు లోపల చూస్తున్నారు కదండి, ఇది ఎంట్రన్స్. ఇక్కడ రిపబ్లిక్ డే ఆగస్టు 15 మన ప్రధానమంత్రి కానీ రాష్ట్రపతి కానీ జెండా ఎగురవేసేది ఇదే అని చెప్పాను కదా. సో ఒకసారి ఇది మొత్తం చూసుకుని ఎలా ఉందో. ఇంకా మనం నెక్స్ట్ ఇంకా కొంచెం లోపలికి వెళ్తే మనకి మీ అస్సలు ఎర్రకోట లోపల ఏముంటాయి అనేది మనకు తెలిసిద్ది. సో ఇంకా మనం వెళ్దామా లోపలికి? ఎప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. ఇది చూడండి బజారు, ఇది మొత్తం మీనా బజార్ అని అంటామండి. ఎర్రకోట లోపల మొత్తం షాపింగే. లేడీస్కి కానీ జెంట్స్కి కానీ పిల్లలకి కానీ మొత్తం వీటిని మీనా బజార్ అని అంటున్నాము, ఎర్రకోట లోపల ఉన్నదాన్ని. సో మీరు చూడొచ్చు, ఆడవాళ్ళకి సంబంధించిన అన్ని వస్తువులు ఉంటాయి. జ్యువెలరీ, స్టోల్స్, చున్నీస్ అవన్నీ చూస్తున్నారు కదా. అసలు లోపల అయితే చాలా చల్లగా ఉందండి. మేము బయట ఉన్నాం కదా, చాలా ఎండగా ఉంది. లోపల రాగానే ఎలా ఉందంటే అలా ఉంది. సో లోపల చూడండి ఎలా కట్టారు అసలు ఆర్కిటెక్చర్. అన్ని షాపుల దగ్గర చూడండి అసలు ఇక్కడ జనాభా అయితే ఏం తగ్గలేదండి. మేము వెళ్ళినప్పుడు చాలా ఎండలు ఉన్నాయి. సో మీరు చూడండి అంత ఎండలో కూడా ఎంత జనాభా వచ్చారు. ఒక్కొక్క షాప్ ముందు అసలు ఎంతమంది నుంచున్నారో చూడండి. సో ఇక్కడ లేడీస్ అని కాదండి, అందరికీ కావాల్సిన జెంట్స్ కానీ పిల్లలు కానీ అందరికీ కావాల్సిన వస్తువులు అన్నీ దొరికిపోతాయి. సో చాలామంది షాపింగ్ చేస్తున్నారు. అండ్ మేము చూసాను వస్తువులు కూడా చాలా క్వాంటిటీగా ఉన్నాయి, చున్నీస్ కానీ అండ్ స్టోన్స్ కానీ. సో ఎక్కువ రేట్ అయితే ఏం లేదండి, మామూలుగా మ్యాక్సిమం మంచి రేటే ఉంది.
ఇవి చూడండి జ్యువెలరీస్ ఆడవాళ్ళకి సంబంధించినవి. ఇంకా ఇటు చూడండి, ఇలా ఈ లోపల మొత్తం బజార్ అండి. ఇంకా కొంచెం ముందుకెళ్ళి చూపిస్తాను నేను మీకు. మొత్తం షాపింగే అటు ఇటు సైడ్. ఇది మీనా బజార్ అంటారు. సో మీకు ముందు కనపడుతుంది కదా, ఇది మొత్తం ఎర్రకోటేనండి. లోపల ఎర్రకోట లోపల ఇప్పుడు నేను సేమ్ ఆర్కిటెక్చర్ కదా అదేనండి. కాకపోతే ఇంకా లోపలికి వెళ్తే మనం మెహల్స్ అండ్ దీనికి సంబంధించిన ఈ ఎర్రకోటకు సంబంధించిన ఎగ్జిబిషను మొత్తం ఉన్నాయని. ప్రస్తుతానికి ఈ వీడియో నేను చేస్తున్నాను. సో ఇది మొత్తం ఎంట్రన్స్లో మొత్తం మీనా బజార్ చూసారుగా. ఓకేనండి, ఇప్పుడు దాకా నాది సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు నా వీడియోస్ నచ్చితే మీకు లైక్ కొట్టండి. అండ్ మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్లో నాకు రాయండి. ఓకేనండి, బాయ్.